Welcome to TimesNewstelugu. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం ఎలిగేడు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కవ్వంపల్లి చంద్రయ్య ప్రచారంలో ముమ్మరంగా పాల్గొంటున్నారు. గ్రామానికి సేవ చేయడానికి తనకు ఒక అవకాశం ఇవ్వాలని కోరారు.
ఓకే, స్టార్ట్ చెప్పండి.
నా పేరు కవ్వంపల్లి చంద్రయ్య, ఎలిగేడు మండల కేంద్రము. మా ఎస్సీ సామాజిక వర్గం మాదిగా. ఎలిగేడు గ్రామం ఎస్సీలకు రిజర్వేషన్ అయింది. నేను ఎలిగేడు గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా గుర్తు కత్తెర గుర్తు. నేను గ్రామం కొరకు నేను అభివృద్ధి చేయడానికి ముందుకొచ్చి నేను గ్రామ సేవ కోసమే నా జీవితం అంకితం చేస్తానని నేను ప్రజాముఖంగా, పత్రికా విలేకరుల ముఖంగా నేను ప్రజలను వేడుకుంటున్నా. కావున నాకు కత్తెర గుర్తుపై ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో ఎలిగేడు గ్రామ ప్రజలను గెలిపించగలరని ఈ పత్రికా ముఖంగా ప్రజలను కోరుకుంటున్నాను.
గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
గ్రామంలో డ్రైనేజీ, వీటికి ఏ సమస్య ఉన్నా ఎక్కువగా ఇందిరమ్మ ఇండ్ల కొరకు ప్రజలు ఎదురు చూస్తుండ్రు. ప్రభుత్వం కూడా ఇందిరమ్మ ఇండ్లకు ప్రోత్సాహం చేస్తుంది కాబట్టి ప్రభుత్వం ద్వారా ఇండ్లు లేని లబ్ధిదారులకు ప్రభుత్వ వారధిగా ఉండి నేను ఇండ్లు మంజూరు చేయించి ప్రజలకు సౌకర్యంగా ఇండ్లు నిర్మించగలను. విద్య కానీ, వైద్యం కానీ, లైబ్రరీ కానీ, మన సామాజిక వర్గాల వారీగా కూడా అన్ని కులాల వారికి నేను సమన్యాయం చేస్తానని పత్రికాభిముఖంగా నేను కోరుకుంటున్నాను. కత్తెర గుర్తుకు ఓటేసి ఎలిగేడు గ్రామ ప్రజలు నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలనని కోరుతున్నాను.